ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా మిత్రులు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర సామూహిక హోమాలు ఈ నెలలో జనవరి ఒకటో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. ఇందులో కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో అందజేస్తాను, చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు, జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. Knight of wands. విజయం వస్తుంది కానీ దాన్ని మీరు అంతగా ఎంజాయ్ చేయలేరు. శక్తికి మించిన పని టేకప్ చేయడం, భవిష్యత్తుని సరిగ్గా ఊహించుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం, వీటి మూలంగా ఇబ్బందులు. ఇప్పుడు చాలామంది ఆ కోవిడ్ టైంలో అప్పుడు జాబ్స్ మార్కెట్ చాలా బాగుంది అని చెప్పి జాబ్ రిజైన్ చేసి జాబులు వెతుక్కునేవారు. అదృష్టం ఆ టైంలో దొరికింది అందరికీ. ఈ టైంలో దొరకదు, మార్కెట్ బాగాలేదు. ఇలాగా ఇంత ముందు మనం చేసిన పని సక్సెస్ అయిపోయింది అని మళ్ళీ అదే పని చేస్తే కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. జనరల్ డిసప్పాయింట్మెంట్, మొదటి వారం అంతా కూడా జనరల్ డిసప్పాయింట్మెంట్, కొంత ఫైనాన్షియల్గా కొంత ఒత్తిడి, ఓ పక్కన సక్సెస్ వస్తున్నా కానీ ఇబ్బంది. ఇప్పుడు అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు చాలామంది, నైంటీ పర్సెంట్ వర్క్ ఫ్రమ్ హోమే. ఊళ్ళు వెళ్ళిపోయారు, హైదరాబాద్ ఎవరు లేరు. మంచి ప్రాజెక్ట్ వచ్చింది, ఇమ్మీడియట్గా బెంగళూరు వెళ్ళాలి, లేకపోతే పూణే, లేదా హైదరాబాద్ వచ్చేయాలి అన్నారు, ఆఫీసు రావాలి అన్నారు. మంచి ప్రాజెక్ట్ వచ్చింది, శాలరీ హైక్ వచ్చింది, ప్రమోషన్ వచ్చింది, సంతోషం. కానీ ఊళ్ళో ఖర్చు తక్కువగా హ్యాపీగా ఉన్నాం, హైదరాబాద్ వచ్చేయాలంటే ఇబ్బంది. ఇలాగా గుడ్ అండ్ బ్యాడ్ రెండు ఉంటాయి. వచ్చిన విజయాన్ని ఆస్వాదించలేకపోవడం, అకస్మాత్తుగా నిర్ణయాలు తీసుకోవాల్సి రావడం, దీని మూలంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ప్రతిదీ క్యాలిక్యులేటెడ్గా బ్యాలెన్స్డ్గా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం, డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of cups, present three of wands, future sun. మీ పాస్ట్లో చెప్పుకోదగిన ఇబ్బందులు, సమస్యలు అంటే గత పది పదిహేను రోజులుగా చెప్పుకోదగిన సమస్యలు ఏమీ లేవు, బాగానే ఉంది. ప్రజెంట్లో త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీకు చెప్పాను కదా, ఇలాంటి ఊహించని కొన్ని గుడ్ అండ్ బ్యాడ్ రెండు ఉన్నాయని చెప్పాను కదా. మూడో తారీఖు తర్వాత జరుగుతాయి. మూడు నుంచి ఏడో తారీఖు మధ్యలో ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. పెళ్లి సంబంధం ఉంది, సెటిల్ అయింది, కానీ వాళ్ళు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో పెళ్లి చేసేయాలన్నారు. టైం ఉండాలి కదా, ఎంగేజ్మెంట్ అవ్వలేదు, ప్రిపరేషన్ చేయలేరు, శూన్యమాసాలు ఎలా చేస్తారు? ఈ రకంగా ఒత్తిడి, గుడ్ అండ్ బ్యాడ్ రెండు కూడా ఇవన్నీ మూడు నుంచి ఐదో తారీఖు ఆరో తారీఖు మధ్యలో కనబడుతున్నాయి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి, తొందరపడకండి. ఫ్యూచర్ కార్డులో సన్ పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులు తగ్గుతాయి. మీ మేనేజర్ కానీ మీ పై వాళ్ళు ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తుంటారు. కొంత అనుకూలమైన కాలం ఉంటుందని చెప్పచ్చు ఫ్యూచర్ కార్డులో. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏం లేవు, బ్రహ్మాండంగా పీస్ఫుల్గా ఉంటారు. కుటుంబపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంటుంది. బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, మీరు వేరే ఊరు వెళ్ళడము, ఇలాంటివి అనేక రకాలుగా మంచి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సామాజికంగా మొదటి వారంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. మిమ్మల్ని ఫోర్స్ఫుల్గా మీ చేతితో ఏదో పని చేయించాలి అనే ప్రయత్నం చేయడం మీకు ఇష్టం లేక మీరు కాన్బట్ పొజిషన్లో మీరు చేయవలసి రావడము, కొంత కాంప్రమైజ్ లైఫ్ లీడ్ చేయాల్సిన పరిస్థితి మొదటి వారం అంతా ఉంటుంది. అందువల్ల కొంచెం సహనంతో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి తప్ప ఇబ్బందులు ఉంటాయి. చాలామంది నోటీస్ పీరియడ్ ఉంది కదా అని పని చేయడం మానేస్తారు. అలా కాదు, ఏమో మళ్ళీ మీ జాబు మళ్ళీ మీకు రిస్టోర్ అవ్వచ్చు, అదే జాబు కొత్త ఆఫర్ వస్తే వాడు తీసుకోకపోతే మీకు పాత దాంట్లో కంటిన్యూ అవ్వాల్సిన పరిస్థితి రావచ్చు. ఇలాంటివి అనేక రకాల కాంబినేషన్స్ ఉంటాయి. అందువల్ల పనిలో నిర్లక్ష్యంగా ఉండద్దు. లాస్ట్ వర్కింగ్ డే వరకు పనిచేయాల్సిందే. ఎవరైనా ఒత్తిడి ఎదుర్కొంటారు, మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, సహనంతో ఎదుర్కోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేయండి, పెద్దగా వర్కౌట్ అయ్యే అవకాశం లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్, బాగుంటుంది వ్యాపారం చేసే వాళ్ళకి. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. ఏదైనా అవసరమైతే అడ్జస్ట్ అవుతూ ఉంటుంది, పెద్దగా మీకు అవసరాలు కూడా పడవు, నడిచిపోతూ ఉంటుంది అలా లైఫ్. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా కూడా ఏ ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటారు, ఎటువంటి సమస్య ఏమీ రావు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఆడవారికి ఏదైనా కొంత అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఇక్కడ మీకు నైట్ ఆఫ్ వ్యాండ్స్ జనరల్ కార్డులో వచ్చింది కదా, అందువల్ల మీకు ఏదైనా ఆడవాళ్ళకి అకస్మాత్తుగా అనారోగ్యం జరిగే అవకాశం, మీరు ఆడవాళ్ళైతే మీకు రావచ్చు, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా. ఇక్కడ సామాజికంగా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, ఇక్కడ ఇలాగ మీ ఇంట్లో అంటే మీ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వదిన గారులు వాళ్ళు ఇలాగ ఎవరికైనా కొంత అనారోగ్య సూచనలు ఏమైనా కనబడుతున్నాయి. కొంచెం గొడవలు పడకుండా చూసుకోండి. ఎవరితో మీరు సమీప బంధువులకి అనారోగ్యాలు, అలాగే మీరు కూడా ఎవరితో గొడవ పడద్దు, ఉద్యోగంలో కానీ ఇంటి దగ్గర కానీ ఎక్కడా కూడా ఎవరితో గొడవ పడద్దు. మగవారికి ముఖ్య ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ కప్స్. ఆడవారికి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
డెవిల్, డెవిల్ కార్డుకి కార్డు తీసుకోవాలి. స్టార్ సంతానపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్ విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డుకి కార్డు తీసుకోవాలి. జస్టిస్ మగవారికి ఒక తెలియని ప్రెషర్ ఉంటుంది, చెయ్యాలి, ఏదో సాధించాలని తాపత్రయం తపన ఉంటాయి. కానీ కొంత పరిస్థితులు అనుకూలత రాదు, ఏదో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. గట్టిగా ప్రయత్నం చేస్తే ముందుకు వెళ్ళగలుగుతారు. ఆడవారికి సంబంధించి కూడా కొంత జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. రావాల్సిన కొండంత వచ్చేది చిన్న ఓ రాయంత, అందుకు అంత సక్సెస్ రేట్ ఎక్కువగా ఉండదు. కొంత స్ట్రగలింగ్ ఉంటుంది, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వైవాహిక జీవితంలో కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఇక్కడ మీకు ఊహించని చిక్కులు మనకి ఫస్ట్ నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది జనరల్ కార్డులో ఫస్ట్, తర్వాత సామాజికంగా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఇక్కడ ముఖ్యమైన సంఘటన అంటే క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఇక్కడ డెవిల్ కార్డు వచ్చింది. అనవసరంగా మూడో మనిషి కోసం మీరు గొడవ పెట్టుకోవద్దు. మీకు సంబంధం లేని మనుషుల కోసం, అవసరం లేని మనుషుల కోసం భార్యాభర్తల మధ్యలో తగవులు వచ్చే అవకాశం కొంతమందికి, అందరికీ కాదు కొంతమందికి ఉంటుంది. అనవసరం ప్రయారిటీ ఎవరికి ఇవ్వద్దు, ఆడవారు కానీ మగవారు కానీ అనవసరం ప్రయారిటీ ఎవరికి ఇవ్వద్దు. మీ లైఫ్ పార్ట్నర్ మీకు టాప్ ప్రయారిటీ, ఇంతే గుర్తుపెట్టుకోండి. అది తప్ప తర్వాత ఎవరైనా కానీ, ఆడవాళ్ళకైతే భర్త, మగవాళ్ళకైతే భార్య, తర్వాత ఎవరైనా కానీ ఇది గుర్తుపెట్టుకుని లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతానపరంగా పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు, చిన్న చిన్న మూమెంట్స్ వస్తాయి, పర్వాలేదు, కొంచెం స్తబ్దంగా ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది. అకస్మాత్తుగా మీరు ఏదైనా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు హెచ్ వన్ వీసా ఇలాంటివి ఉన్నాయి, లేదా ఫారిన్ ఎడ్యుకేషన్ ఫండింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఇలాంటి రకరకాల చిక్కులు ఉంటాయి. కాలేజ్ సీట్లు కానీ ప్లేస్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా సడన్గా మీకున్న ఇబ్బందులు తొలగిపోతాయి, క్లియర్ అయిపోతుంది ఒకేసారి. మీకు అది పదకొండు పన్నెండు ఆ ఆ టైంలో పది నుంచి పదిహేను మధ్యలో సడన్గా మీరు ఫ్రీ అయిపోతారు, ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి, మంచి అనుకూల కాలమే ఏర్పడుతుంది. లేదా మీ డెసిషన్స్ మీరు మార్చుకుని సక్సెస్ మీరు ట్రావెల్ చేస్తారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of pentacles. Visakha నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు, ఏది పట్టించుకోరు. ఫస్ట్ చెప్పాలంటే మీరు మీ ఫ్యామిలీ టాప్ ప్రయారిటీ, నా భార్య నా పిల్లలు, నా భర్త నా పిల్లలు అనే భావనలో మీరు ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేస్తారు. ఇక్కడ వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని చెప్పాను కదా, అది అనురాధ వాళ్ళకి కనబడుతుంది. అనవసరం ప్రయారిటీస్ ఎవరికి ఇవ్వద్దు, మీకోసం మీరు జీవించండి. అనవసర విషయాలు వాదించుకోవద్దు, వేరే వాళ్ళ కోసం మీరు మాట్లాడుకోవద్దు. మాట్లాడుకోవడం వాటి మూలంగా మీకు లేనిపోని కలతలు సృష్టించుకునే అవకాశం కనబడుతుంది. ఎవరికైనా పెళ్లి సెటిల్ అయిన వాళ్ళు క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది, అందరికి కాదు, ఎవరికైనా కొంతమందికి, గుర్తుపెట్టుకోండి, అందరికి కాదు. కానీ ఏ సమస్య ఉన్నా కానీ ఏదైనా కానీ మొదటి వారంలో ఉంటే రెండో వారం అంతా సెటిల్ అయిపోతుంది, క్లియర్ అవుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, సహాయం దొరుకుతుంది, కార్యసిద్ధి ఉంటుంది. మీరు మొహమాటం వదిలిపెట్టి మీకు ఏం కావాలో అవన్నీ మీరు అడుగుతారు, కార్యసిద్ధి ఉంటుంది, బాగుంటుంది మీకు. పరిహారం ఏదైనా చేసుకోవాలి. విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Nine of swords. నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, నవగ్రహ పాశుపతం హోమం చేయించుకోండి, నవగ్రహాలకి పూజలు చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. ఒకరోజు ఉపవాసం ఉండండి, మీ ఇష్టం, ఏ రోజైనా పర్లేదు, ఆదివారం అయితే మంచిది. ఉండి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఒక అగరత్తు వెలిగించి ఓం తురుతురు భేతాళాయ స్వాహ అగరత్తు ఆరిపోయేదాకా జపం చేయండి. ఆ పొగంతా బయటికి పోవాలి. బయట బాల్కనీలో కానీ ఎక్కడైనా పెట్టండి, తులసి మొక్కలో పెట్టద్దు. కారిడార్లో కానీ బాల్కనీలో కానీ పెట్టండి. అగరబత్తి ఆరిపోయేదాకా సాయంత్రం ఏడు టు ఎనిమిది అగరబత్తిని జనరల్గా ముప్పావు గంట పడుతుంది పూర్తిగా వెలగడానికి. ఒక అగరత్తి రెండు అగరత్తులు వెలిగించి అవి పూర్తిగా ఆరిపోయేదాకా జపం చేయండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్. పేరెంట్స్ జీవించున్న వాళ్ళైతే పరిహారం అక్కర్లేదు. పేరెంట్స్ తండ్రులు జీవించలేని వాళ్ళు తండ్రి గారి పేరు చెప్పి, పెద్దవాళ్ళ పేరు చెప్పి ఎవరన్నా బ్రాహ్మడికి ఏదైనా స్వయం పాకం ఇవ్వండి. ఇంకో కార్డు తీసుకుందాం, సరిపోతుంది. క్వీన్ ఆఫ్ కప్స్ అంతే, ఇంకా అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకుని మీకు కావాలనుకుంటే ఇష్టదేవత పూజ చేసుకోండి. మొత్తం పర్వాలేదు, కొన్ని సమస్యలు ఉంటే జాగ్రత్తగా ఎదుర్కోవాలి మీరు. ఈ పరిహారాన్ని చేసుకోండి. ఒకటో తారీఖు జరుగుతాయి. టెలికాస్ట్ వస్తుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.